హలో హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే పక్కా కొలతలతోటి కరకరలాడే చక్రాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. 1 కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. దాంట్లోకి తగినంత కారం, కొంచెం వాము, దీంట్లో కొంచెం బటర్ కూడా తీసుకుందాము. చక్రాలు కరకరలాడుతూ బాగుంటాయండి. కొంచెం ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు. ఇవి కావలసినవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద బేషన్ ఒకటి తీసుకుందాము. దీంట్లో మనం కేజీ బియ్యం పిండి తీసుకున్నాం కదా, అది దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు శనగపిండి తీసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. 2 స్పూన్లు శనగపిండి తీసుకొని దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్న వాము ఉంది కదా, వాము నలిపి వేసుకుందాము. బాగా నలిపి వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుందండి. జీలకర్ర కూడా నలిపి వేసుకుందాము. వాము కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. దీంట్లోకి తగినంత కారం వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని మనం కావాలంటే పిండిలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవచ్చండి. ఇప్పుడు మనం దీంట్లో పక్కన పెట్టుకున్నాం కదా బటరు, అది కొంచెం వేసుకున్నాము. బటర్ వేసుకోవడం వల్ల చక్రాలు చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయండి. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మనం వాము, ఉప్పు, కారం అన్నీ వేసాం కదా బటరు, అవన్నీ పిండికి పట్టించినాక తర్వాత కాగపెట్టిన నీళ్ళు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిలో కలుపుకుందామండి. మనకు అప్పుడే కరకరలాడుతూ వస్తాయి. వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవడం వల్ల చక్రాలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి.
కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి కలిపేసుకుందాము మొత్తం. బియ్య పిండిలో కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. ఇప్పుడు మనకి దీంట్లో కలర్ కావాలి అంటే కొంచెం పసుపు వేసుకోండి. మనకి ఎల్లో కలర్లో వస్తాయి చక్రాలు. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు కాగబెట్టిన నీళ్ళు మొత్తం ఇలా చిన్నగా కలుపుకోవాలి. నీళ్ళు కొంచెం బాగా వేడిగా ఉంటే చేత్తో కాకుండా గెంటితో కలుపుకోండి, మనకి వీలుగా ఉంటుంది. మొత్తం కలిసేలాగా గెంటితో కలుపుకొని తర్వాత చేత్తో కలుపుకుందాము. గెంటితో నలిపి తర్వాత ఇలా ముద్ద వచ్చేలాగా చేత్తో కలుపుకోవాలి. పిండి ఇలా ముద్దలాగా కలుపుకోవాలండి. బాగా బాగా కలుపుకోవడం వల్ల మనకి రౌండ్గా చేసినప్పుడు ఇలా ముద్దలా రావాలి. చేసి చూపిస్తాను. ఇలా తీసినప్పుడు ఇలా స్మూత్గా రావాలండి. అప్పుడు మనకి చక్రాలు వేయడానికి స్మూత్గా ఉంటాయి. ఈ టైప్లో రావాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ కొంచెం వేడెక్కినాక పిండి మీద కొంచెం ఒక గంట ఆయిల్ వేసుకుందాము. బాగా వేడి వేడి నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుదాము. ఆయిల్ మనకి లేకపోతే చక్రాల గిద్దల్లో సరిగా దిగవండి, గట్టిగా ఉంటాయి. ఇప్పుడు చక్రాల గిద్దల్లో పిండి పెట్టి ఒత్తుతున్నాను కదా, చూసారు కదా ఎలా జారిపోతున్నాయో. లేకపోతే మనకి చాలా గట్టిగా ఉంటాయండి. లాస్ట్లో ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి స్మూత్గా జారిపోతాయి. చక్రాలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అటు ఇటు కలుపుకుంటూ చిన్నగా తిరిగేసుకుందాము. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చక్రాలు. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నవి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.